నమస్కారం, Vs news కి స్వాగతం. ప్రమాదాల నివారణే లక్ష్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ అవేర్నెస్ ప్రోగ్రాం. Nagar Kurnool traffic S I Kalyan Yadav. మద్యం సేవించి వాహనాలు నడిపితే జరిమానాతో పాటు జైలు శిక్ష పడుతుందని శనివారం నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా నాగర్ కర్నూలులో ర్యాలీ నిర్వహించిన ట్రాఫిక్ ఎస్ఐ కళ్యాణ్ యాదవ్. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ ప్రమాదం నివారణే లక్ష్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహిస్తున్నామని, మద్యం సేవించిన వాహనం నడిపి ప్రమాదాలకు కారణమైతే section three not four two ప్రకారం కేసులు చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ పట్టుబడిన వ్యక్తి డ్రైవింగ్ లైసెన్స్ రద్దుకు సిఫారసు చేస్తామని తెలిపారు. ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు, వాహనాల తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. తాగి పట్టుబడిన వారిని వారి కుటుంబ సభ్యుల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహిస్తూ కోర్టుల్లో హాజరుపరచడం జరుగుతుందని, మద్యం సేవించి మొదటిసారి పట్టుబడిన, రెండోసారి పట్టుబడిన వారు మద్యం సేవించిన మోతాదును బట్టి తప్పనిసరిగా శిక్ష విధించబడుతుందని, ట్రాఫిక్ నియంత్రణపై మద్యం సేవించి వాహనాలు నడిపే వారిపై కఠినంగా వ్యవహరించడమే కాకుండా వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం, నియమ నిబంధనల గురించి వివరించడం, వివిధ డ్రైవర్లకు ట్రాఫిక్ నియమ నిబంధనల గురించి వివరించడం జరుగుతుందని, అలాగే కళాశాలలకు వెళ్లి విద్యార్థులకు, స్కూల్ విద్యార్థులకు, మైనర్లకు ట్రాఫిక్ రూల్స్ పై అవేర్నెస్ ప్రోగ్రాంలు నిర్వహిస్తున్నామని, వాహనం తీసుకొని రోడ్డు మీదకు వచ్చే ముందు తన కుటుంబాన్ని గుర్తుంచుకొని ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కలిగి ఉండాలని ఆయన అన్నారు.
ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఎస్పీ గారు చట్ట వ్యతిరేక చర్యలు చేసిన వారికి వాళ్ళకు ఒక రకమైన బుద్ధి చెప్పడంతో పాటు ఇలాంటి చట్ట వ్యతిరేక చర్యలు చేయడం వల్ల ఇలాంటి ర్యాలీలు కానీ ఇవన్నీ పాల్గొనాల్సి ఉంటుందని చెప్పి ప్రజానీకానికి ఇక్కడ తెలియడం కోసం ఇవన్నీ చేయడం జరుగుతుంది. మన నాగర్ కర్నూలు డిస్టిక్లో డ్రంక్ అండ్ మేజర్గా డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికిన వారికి కేవలం జరిమానానే విధించకుండా వాళ్ళకి కల్వకుర్తి నుంచి కానీ, అచ్చంపేట నుంచి కానీ, మన నాగర్కర్నూలు నుంచి కానీ ఒకటి రెండు దగ్గర అలా వన్ ఒక వారం రోజుల వరకు జైలు శిక్ష చేసిన కేసులు కూడా చాలా ఉన్నాయి. ఒక ఒక వారం రోజుల క్రితం గిట కల్వకుర్తి నందు త్రీ డేస్ ఇద్దరికి జైలు శిక్ష చేయడం జరిగింది. ఒకసారి వార్నింగ్ ఇచ్చి చూస్తున్నాము, రెండోసారి దొరికితే మాత్రం ఖచ్చితంగా తనకు చట్టపరంగా జైలు శిక్ష వేయడం కానీ లైసెన్స్ రద్దు చేయడం లాంటి చర్యలు తీసుకుంటున్నాము. ఇప్పుడు మనకు కొత్తగా అట్లే తెలంగాణలో పాయింట్ల విధానం వచ్చింది. పాయింట్ల విధానం అంటే ఏంటంటే, ఒక క్యాండిడేట్కు పన్నెండు పాయింట్లు అంటే వాళ్ళు చేసిన చట్ట వ్యతిరేక చర్యలు పన్నెండు పాయింట్లు ఎప్పుడైతే క్రాస్ అవుతారో తన లైసెన్స్ వన్ ఇయర్ వరకు రద్దు అవుతుంది. అందులో భాగంగానే మనకు ఒక వ్యక్తి లైసెన్సు మీద డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినట్టు తెలిస్తే నాలుగు పాయింట్లు పెనాల్టీ వేయడం జరుగుతుంది. అత్యధికంగా డ్రంక్ అండ్ డ్రైవ్కే ఉంది. దాన్ని ఖచ్చితంగా మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము. అందరికీ దాన్ని డాటా ఎంట్రీ చేయడం వల్ల ఒక త్రీ టైమ్స్ ఒక డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే తనకు పెనాల్టీ ప్లస్ జైలు శిక్షతో పాటు లైసెన్స్ గిట్ట రద్దు అవుతుంది. ఇక నేను ఇదే విధంగా తెలియజేస్తుంది ఏంటంటే, మన నాగర్ కర్నూలులో మన నైన్ జంక్షన్ దగ్గర కొద్దిగా కన్స్ట్రక్షన్ ఏర్పడుతుంది. కన్స్ట్రక్షన్ రీత్యా వాహనదారులకు కొద్ది ఇబ్బందికరాలు అవుతున్నాయని కూడా మాకు తెలుసు. దానికి అనుకూలంగా బ్యారికేడ్ విధానం ఏర్పాటు చేసి ఒకటే రోడ్డును రెండు విధాలుగా మేము వాడుకుంటున్నాము. ఇప్పటివరకు అయితే మాకు మేము చేసిన ఏర్పాట్లు ఎలాంటి ఇబ్బంది ఉన్నట్టయితే మాకు రాలేదు, ఫిర్యాదులు రాలేదు. అందరూ మాకు బాగా వాహనదారులు అందరూ సహకరిస్తున్నారు. మేము కూడా వాళ్ళకు అనుకూలంగా చర్యలు చేపడుతున్నాము.
ఆ, ఈ ఇందు మూలంగా నేను తెలియజేయంటే, ఇప్పుడు స్కూల్ పిల్లలు చాలామందిని చూస్తున్నాము. వాళ్ళని రోడ్లు దాటించేటప్పుడు కానీ, ఎవరైతే బస్సు ఎమ్మటి వాళ్ళకు గైడర్ని ఇస్తారు, గైడ్ చేయడానికి ఒక వ్యక్తిని ఇస్తారు, వాళ్ళ బస్సు దింపడమే కాకుండా రోడ్ని కూడా క్రాస్ చేయించే బాధ్యత వాళ్ళే పెట్టుకోవాలని కోరుకుంటున్నాము. ఆ, ఇదే విధంగా నాగర్కర్నూలులో ఫుట్పాత్ మీద ఉన్న వ్యాపారులందరికీ చాలాసార్లు వాళ్ళకు విన్నపించాము. చిన్న చిన్న వాళ్ళ మీద పబ్లిక్ న్యూసెన్స్ యాక్ట్ కింద కేసులు గిట్ట వేసాము. అది వాళ్ళ కోసమే. నలుగురు ఒక వ్యక్తి ఎన్నికి జరగడం వల్ల పది మంది వాహనాలు ఈజీగా ఉంటారు అన్న ఇంటెన్షన్లోనే వాళ్ళని కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేయడం జరుగుతున్నాం. మున్సిపల్ శాఖ సహకారంతో ఇవన్నీ చేస్తున్నాము. మాకు ఇంకా మున్సిపల్ శాఖ శాఖ నుంచి సహకారం అందుతూనే ఉంది. మళ్ళీ ఒకసారి అందరి పర్యవేక్షణలో మళ్ళీ వాళ్ళ షాపులకు, వాళ్ళ కేటాయించిన స్థలాలకు ఎన్కి జరపడం ఖచ్చితంగా జరుగుతుంది. మాకు దానికి నాగర్కర్నూలు ప్రజానీకాన్ని ప్లస్ అందరూ సహకరించాలని కోరుతున్నాము. ధన్యవాదాలు టీవీ.